హాయ్ సుధీర్, రీసెంట్గా ఆస్తి పంపకాలలో మనం
ముప్పై లక్షలు వచ్చినాయి.
అది ఒక ఫైవ్ ఇయర్స్ పాటు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నాను. ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేయాలో మనకు అంత ఐడియా లేదు. ఏదైనా ప్లాన్ ఉంటే చెప్పబ్బా.
నేను కంగ్రాట్స్. అయితే ఒక పని చేయి, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మంత్లీ ఇన్కమ్ స్కీమ్ కింద అకౌంట్ ఓపెన్ చేయి. మీరు కనుక జాయింట్ అకౌంట్ ఓపెన్ చేస్తే కనుక max to max fifteen lakhs వరకు మీరు డిపాజిట్ చేయొచ్చు. ఫిఫ్టీన్ ల్యాక్స్కి ఫైవ్ ఇయర్స్ తర్వాత మీకు అమౌంట్ అనేది రిటర్న్ చేస్తారు. ఆ ఫైవ్ ఇయర్స్కి ఎంతైతే ఇంట్రెస్ట్ జనరేట్ అవుతుందో అది మీకు అకౌంట్లో పడిపోతుంది. ఫిఫ్టీన్ ల్యాక్స్కి ఇంట్రెస్ట్ ఎంత జనరేట్ అవుతుందో అంటే nine thousand two fifty rupees అనేది మీకు జనరేట్ అయ్యి మీ అకౌంట్లో మంత్లీ మంత్లీ పడిపోతుంది. అలానే ఇంకో ఫిఫ్టీన్ ల్యాక్స్ని మీ ఇంట్లో సీనియర్ సిటిజన్స్ ఉంటారు కదా, లైక్ సిక్స్టీన్ ఇయర్స్ పైన ఉంటే కనుక వాళ్ళకి సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ కింద అకౌంట్ ఓపెన్ చేసి ఆ ఫిఫ్టీన్ ల్యాక్స్ని అందులో డిపాజిట్ చేసిన తర్వాత ఆ ఫిఫ్టీన్ ల్యాక్స్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మనకి రిటర్న్ చేస్తారు. ఆ ఫైవ్ ఇయర్స్కి అమౌంట్ ఎంతైతే జనరేట్ అవుతుందో అని అది క్వార్టర్లీ వన్స్ మన అకౌంట్లో పడిపోతుంది అనమాట. క్వార్టర్లీ అంటే త్రీ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి మనకి ఇంట్రెస్ట్ అనేది మొత్తం జనరేట్ అయ్యి thirty thousand seven fifty rupees అనేది మన అకౌంట్లో పడుతూ ఉంటుంది అనమాట.
ఈ మాత్రం హింట్ ఇచ్చే చాలు, రేపే వెళ్ళి మొత్తం సెట్ చేసేస్తా.